యాదవులు అనేక యుద్ధాలలో పోరాడి మృతి చెందిన వారికి గౌరవార్థంగా రెజిమెంట్ ఏర్పాటు చేయాలని అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో చేస్తున్న కలశయాత్ర ఆదివారం వేములవాడకు చేరుకుంది. ఈ సందర్భంగా యాదవులకు ఘనస్వాగతం పలికి తిప్పాపూర్ నుండి వేములవాడ రాజన్న ఆలయం మీదుగా కోరుట్ల బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు ఏటీ యాదవ్ మాట్లాడుతూ మొదటి ప్రపంచ యుద్ధంలో పదివేల మంది, రెండవ ప్రపంచ యుద్ధంలో తొమ్మిది వేల మంది యాదవులు యుద్ధంలో వీరమరణం పొందారన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులోనూ భారతదేశ భూభాగాన్ని కాపాడేందుకు చైనాతో యుద్ధం చేసి పదమూడు వందల నలభై ఎనిమిది మంది చైనా సైనికులను చంపి నూట పద్నాలుగు మంది యాదవ సైనికులు అమరత్వం చెందారన్నారు. ఆపరేషన్ సింధూర్తో మరో ఇద్దరి సైనికులు దేశం కోసం ప్రాణాల త్యాగం చేశారని అన్నారు. అయితే అనేక రెజిమెంట్లను ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం యాదవ రెజిమెంట్ ను కూడా ఏర్పాటు చేయాలని అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఏప్రిల్ పదమూడున బీహార్లో ప్రారంభమైన కలశ యాత్ర బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మీదుగా ఈ నెల తొమ్మిదిన నారాయణపేటలో తెలంగాణ రాష్ట్రానికి చేరుతుందని తెలిపారు. ఇందులో భాగంగానే వేములవాడకు చేరుకోగా ఘనస్వాగతం పలికామని తెలిపారు. యాదవ అరేంజ్మెంట్ ఏర్పాటు చేసే వరకు ఈ యాత్ర కొనసాగుతుందని వారు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఏటీ యాదవ్, జాతీయ కార్యదర్శి నందవేని మహేందర్ యాదవ్, రాష్ట్ర యువజన కార్యదర్శి అంబాటి సంతోష్, జనరల్ నక్కా శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర యువజన కార్యదర్శి పట్టణ యాదవ్ సంఘ పెద్దలు అంబటి చంద్రశేఖర్, జడల రవీందర్ యాదవ్, వాసం మల్లేష్, చిర్ర మల్లేశం, నక్క కొమరయ్య, కొడకల తిరుపతి, ఎక్కలదేవి, గణేష్, బొజ్జ మల్లేశం, బత్తుల మహేందర్, గంగన్న, భూమన్న, అన్నబోయిన మల్లికార్జున్, మారవేణి మహేష్, అంబటి సందీప్ యాదవ్, కుమార్ యాదవ్, బొడుసు విజయ్, జిల్లా యాదవ మహాసభ అధ్యక్షులు పలుమూరి మల్లేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, యాదవ రెజిమెంట్, యాదవ రెజిమెంట్, యాదవ రెజిమెంట్.
నేను ఏటీ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రేజంగ్ల రాజ్ కలశయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మన సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది. కల్నల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు పంజాబ్ రెజిమెంట్లు ఉంది, సిక్కు రెజిమెంట్లు ఉంది, యాదవ రెజిమెంట్లు కూడా స్థాపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. యాదవ రెజిమెంట్ కొరకు ఈ పోరాటం జిల్లా జిల్లాను రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా యాదవులందరూ చైనా బార్డర్లో యుద్ధంలో నూట ఇరవై మంది యాదవ యుద్ధ వీరులు అమరులైనారు. వారి స్మారకార్థం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే యాదవులకు ప్రత్యేక రెజిమెంట్ స్థాపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యాదవ సోదరులందరికీ పేరు పేరున.
ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఏప్రిల్ పదమూడున బీహార్లో స్టార్ట్ అయిన యాత్ర ఇవాళ జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తర్వాత ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పాండిచ్చేరి, కర్ణాటకలో పూర్తి చేసుకుని ఈ నెల తొమ్మిదిన మనకు నారాయణపేటలో ఈ యొక్క యాత్ర అయితే ఎంటర్ అయింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అహిర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలి. ఇవాళ అనేక రెజిమెంట్లు, ఇవాళ రాజ్పూత్ రెజిమెంట్ ఉంది, అస్సాం రెజిమెంట్ ఉంది, జాట్ రెజిమెంట్ ఉంది. కానీ యాదవులు ప్రపంచ యుద్ధంలో కూడా పదివేల మంది సైనికులు మొదటి ప్రపంచ యుద్ధంలో పదివేల మంది చనిపోయారు. రెండవ ప్రపంచ యుద్ధంలో తొమ్మిది వేల చిల్లర చనిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో కూడా భారత్ చైనా బార్డర్ లో రెజాంగ్ల దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో మన భారత భూభాగాన్ని రక్షించడం కోసం ఇవాళ చైనా సైనికులతో పోరాడి పదమూడు వందల నలభై ఎనిమిది మందిని వాళ్ళని చంపివేసి నూట పద్నాలుగు మంది అమరవీరులు కావడం జరిగింది. వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి వీళ్ళు నిన్నటి నిన్న జరిగినటువంటి యుద్ధంలో కూడా, మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో కూడా ఇద్దరు సచిన్ యాదవ్ అట్లా చనిపోవడం జరిగింది. మొన్న కూడా కాశ్మీర్ లో టెర్రరిస్ట్ అటాక్ లో కూడా అంకిత్ యాదవ్ చనిపోవడం జరిగింది. అంటే ఇంతమంది యాదవ సైనికులు ఇవాళ త్యాగాలు చేస్తుంటే వాళ్ళను గుర్తించి ఒక రెజిమెంట్ అనేది ఏర్పాటు చేయలేదు ఈ ప్రభుత్వాలు. ఏదో అప్పటి మందమే ఇవాళ రెజిమెంట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తూ కనీసం ఏర్పాటు చేయకపోవడము చాలా బాధాకరం. కాబట్టి ఈ యొక్క యాదవుల త్యాగాలని యాదవుల త్యాగాలని వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టాలంటే ఖచ్చితంగా యాదవులకు రెజిమెంట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో బ్రిటిష్ గవర్నమెంట్ లో ఏవైతే రెజిమెంట్లు ఏర్పాటు చేసారో ఆ రోజు
యాత్రకు పెద్దలు మరియు మరి సోదరి సోదరులకు మన వేములవాడ చాలా గర్వపడుతున్నాను. ఏ కలశయాత్ర ఎందుకు చేస్తున్నామంటే తెలుసున్న దీని చరిత్ర. నైన్టీన్ సిక్స్టీ టూలో కుమౌ రెజిమెంట్ చార్లీ కంపెనీకి చెందిన నూట ఇరవై మంది మన యాదవ సోదరులు మన చైనా సైనికులతోటి వేల సంఖ్యలో వాళ్ళని చంపి రిజంగ్లా అనే ప్రాంతాన్ని రక్షించారు. వాళ్ళదే అక్కడి నుంచే తెచ్చిన మట్టిని మనం ఇప్పుడు దేశమంతటా చెప్పుతున్నాము. జై హింద్, జై భారత్.
భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రెజంగ్లా రాజ్ కలశయాత్ర ఏదైతే దీని ముఖ్య ఉద్దేశము అహిర్ రెజిమెంట్ కోసం జరుగుతున్నటువంటి యాత్ర రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున యాదవులు హాజరై ఈ యాత్రను విజయవంతం చేయడం జరిగింది. ఇటు యాత్రకు ఏటీ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గారు, జక్కుల శ్రీనివాస్ యాదవ్ గారు మరియు మహేందర్ అన్న గారు హాజరు కావడం జరిగింది.
జక్కుల శ్రీనివాస్ యాదవ్.
చాలా సంతోషం. ఇటువంటి ఐక్యత యాదవులలో మొత్తం అందరికీ వచ్చేసి మనం మన హక్కుల కోసం మనం పోరాడాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను. జై యాదవ్.
మరి రెజ్లింగ్ హై హై రెజ్లింగ్ ఏదైతే డిమాండ్ ఉందో మరి యాదవులందరూ సంఘటితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి ఒక చరిత్ర చూసుకుంటే యాదవరాజుల చరిత్ర చూసుకున్నట్టే భారతదేశాన్ని పరిపాలించినటువంటి అశోక చక్రవర్తి మరి యాదవుడే, మరి కట్టబ్రహ్మణ యాదవుడే, శ్రీకృష్ణ దేవరాయలు యాదవుడే. మరి చెప్పుకుంటూ పోతే చాలా మంది మరి యాదవులు మరి రాజ్యాలను పరిపాలించినటువంటి ఘన చరిత్ర ఉన్నది. మరి అలాంటి చరిత్రకు అనుగుణంగా మన త్యాగమూర్తులు, మన యాదవ ముద్దు బిడ్డలు మన ప్రాణాలను తెగం తెగించి కొట్లాడి మరి ఆ చైనాతో యుద్ధంలో మరి కొట్లాడి నూట పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మరి నూట పద్నాలుగు మంది అమరులైన్లు మరి వాళ్ళను ఉద్దేశించి మరి ఈ యొక్క కలశయాత్ర చేయడం జరుగుతుంది. మరి దయచేసి కుల బంధాలందరూ సంఘటితంగా ఉంటే మన కులానికి న్యాయం జరుగుతుంది. మన సంఘ శక్తి సంఘటితంగా ఉన్నప్పుడే మనకు ఒక శక్తి పెరుగుతుంది. కాబట్టి మనల్ని యాదవులు మరి అమరులైన కాబట్టి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని.
విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవ కమాండర్ కల్నల్ జక్కుల శ్రీనివాస్ యాదవ్ గారు, మా ప్రియతమ యాదవ సంఘం పెద్దలు సత్యవేణి మహేంద్రనాథ్ యాదవ్ గారు, జిల్లా అధ్యక్షులు ఏటి యాదవ్ గారు మరియు అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన యాదవ కుల బాంధవులందరికీ పేరు పేరున శరణార్థి తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితోని రానున్న రోజుల్లో కూడా ప్రతి విషయంలో కూడా యాదవులందరూ సంఘటితంగా ఉండి పోరాటం చేయాలని, హై రెజ్లింగ్ సాధించే వరకు.